హాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి net లు మీరు పంటలను పండించాలనుకుంటున్నారా? అయితే మీరు kheyti వారి గ్రీన్ హౌస్ని తీసుకోవచ్చు. ఇలాంటి పంటలను ఈ విధంగా లోపల ఎలాంటి ఉష్ణోగ్రత కానీ వర్షం కానీ లేకుండా ఈ పంటలు పండించుకోవచ్చు. దీనికి కావాల్సింది అంటే కంకర, వలస, ఇది net, ఈ net సంచులలో వచ్చినాయి. నెక్స్ట్ అది రాడ్లు, అంటే పైన నిలబెట్టడానికి రాడ్స్ అన్నట్లు ఇవి. ఇవి సీరియల్గా ఉంటాయి, మీకు తర్వాత వీడియోలో కనబడుతుంది. అంతేకాకుండా వీటికి సపోర్ట్గా ఉండాలంటే ఈ సపోర్టు తీయాలంటే ఇవి సైడ్కు వాతి వీటికి వైర్లు కడతారు. నెక్స్ట్ ఇది kheyti వారి యొక్క ప్లానింగ్, అంటే ఇది డోర్ అన్నట్లు ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఉంటాయి. ఈ పొక్క త్రీ ఫీట్స్ లోపల తవ్విరు, సీరియల్ ఉంటాయి. సేమ్ ఇట్లా ఇట్లా పదిహేను ఇట్లా ఎటు చూసినా కానీ సీరియల్గా ఉంటాయి అన్నట్లు. ఇలాంటి ప్లేస్ లోపల నాలుగు గుంటలు ఇవి. సో నాలుగు గుంటల లోపల, సారీ ఎనిమిది గుంటలు, ఇది ఎనిమిది గుంటల లోపల ఇది చేయడం జరిగింది. ఈ సపోర్ట్ వైర్ ఇంతకుముందు చెప్పినా సపోర్ట్ లోపల దాకా వాతిర్రు, పాతి సిమెంట్ కంకర వేసి వేసిర్రు. ఈ సబ్ ఈ బొంగు డైరెక్ట్ పెడతారు అన్నట్టు మీదకి వెళ్ళి, అంటే కింద కంకర ఇసుక సిమెంట్ కలిపి లోపల ఒక రాడు పెడతారు. ఆ రాడు మీద డైరెక్ట్ ఇది పెట్టేసి ఇది అంటే మనం ఎప్పుడంటే అప్పుడు తీసుకోవచ్చు అన్నట్టు. మీది అన్నీ ఈజీగా వస్తాయి. అతను పెడుతుంది చూడండి, అట్లా దానికి రాడుకు పెట్టేసి కింద నట్టు బిగించడం అనేది జరుగుతుంది అన్నట్టు. సో ఇట్లా చేయడం వల్ల ఏమైతుంది అంటే మనకు పైన రాడు ఎప్పుడంటే అప్పుడు తీసుకోవచ్చు, ఖరాబ్ కాకుండా ఉంటుంది. అండ్ మనకైనా ప్రాబ్లం వచ్చినా కానీ తీసుకుని ఈజీగా మళ్ళీ చేంజ్ చేసుకోవచ్చు. అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి కూడా రావు దీనికి. కాకపోతే ఏంటంటే ఇది ఈజీగా అంటే మనము ఒకసారి ఫిక్స్ చేస్తే అట్లనే ఉండిపోకుండా చేంజ్ చేసుకోవచ్చు. అంటే ఏం ఏం ప్రాబ్లం వచ్చినా ఏం చేసినా ఇట్లా కింద నట్టు చూడండి, నట్టు బిగించేస్తారు మొత్తము, చాలా బాగా చేస్తారు. లేకుంటే ఇవి జేవేర్ లాగా ఉంటాయి, అవి సపోర్ట్ అన్నట్లు. ఒక్కొక్క రాడ్కి ఇది డోరు, ఇది డోరు, ఇక్కడ డోరు పెట్టడం జరుగుతుంది. లోపలి పోవడానికి ఇది డోర్ అన్నట్లు. ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉంటాయి. డోర్ ఇట్లా తీసి అందులో లోపలికి వెళ్ళడానికి మనకు అవకాశం ఉంటుంది అట్లా. ఏది చేసినా కానీ ఈ డోర్ నుంచి వెళ్ళడం జరుగుతుంది. అంతేకాకుండా తీగలు చూడండి, ప్రతి రాడ్ రాడ్కి వాళ్ళు వేసుకుని ముందే అన్ని సెట్ చేసుకున్నారు అన్నట్లు. అంటే టైట్గా చేసుకొని కట్ చేసుకున్నారు అవన్నీ కూడా. ఒక్కొక్క రాడ్కి మూడు వస్తాయి, ఒకటి అడ్డం, ఒకటి పొడవు, మరొకటి సపోర్ట్ వైరు. ఈ సపోర్ట్ వైరు తోటి ఇటు ఉంటుంది సపోర్ట్, అటు సపోర్ట్ ఉంటుంది, అడ్డము ఉంటుంది, పొడవు ఉంటుంది. సో అట్లా అలాంటప్పుడు ఏమైతే అంటే ఈ రాడ్ అనేది చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉండడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా పైన ఒక లాక్ ఉంటుంది అన్నట్లు. అంటే ఈ మూడు జేవేర్లు ఏవైతే ఉన్నాయో అవి అటు ఇటు కదలకుండా అట్లా తల్లిచ్చేసి దానికి ఒకటి లాక్, చిన్న లాక్ ఉంటుంది. ఆ లాక్ని బిగించేస్తారు దాంట్లో. అలా బిగించేసరికంటే ఈ మూడు కూడా ఎటు కూడా జరగకుండా ఫుల్ టైట్గా అయిపోతాయి అన్నట్లు. అట్లా ఇక్కడ ఇది ఇటు సైడు పొడవు, అడ్డము, మళ్ళా సపోర్టు, ఈ మూడు కూడా అక్కడ ఒక్కొక్క దానికి రావడం జరుగుతుంది. అంటే మూడు రకాలుగా మనం టైట్ బిగించేసరికంటే చాలా స్ట్రాంగ్గా ఎలా కదలకుండా, గాలికి కానీ ఇలాంటివి వచ్చినా కానీ కదలకుండా వాళ్ళు మంచిగా చేయడం జరుగుతుంది. ఇట్లా అన్నీ అన్నిటికీ అన్ని రాడ్లకు కూడా సేమ్ అంతే. ప్రతిదానికి కూడా మూడు మూడు వస్తాయి. ఒక అడ్డం ఉంటుంది, పొడవు ఉంటుంది, సపోర్ట్ ఉంటుంది. మొత్తం అన్నీ వేసిన తర్వాత దాన్ని ఫుల్ బిగించేసి మీద మళ్ళీ net వేస్తారు. net వేసినాక కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ అది ఎంత ఉన్నది ఇప్పుడు చూసుకొని దాన్ని కట్ చేసుకొని దాని ద్వారా ఫిట్టింగ్ చేసుకుంటారు అన్నమాట. ఆల్రెడీ టైట్ చేసుకుంటారు. చాలా ఈజీగా ఉంది, గట్టిగా గట్టితనంగా ఉంది. ఈ వైరు జే వైరు చాలా స్ట్రాంగ్ ఉన్నది. దానిపైన మనం నడిచినా కానీ ఏం ప్రాబ్లం కాకుండా ఉన్నది. సో అట్లా అలాంటి kheyti వారు చాలా మంచి మెటీరియల్ని ఇవ్వడం జరిగింది. సో ఇది ఆ యొక్క వైర్ని టైట్గా చేయడానికి, అన్ని వైర్లను టైట్గా చేయడానికి చేసి కట్ చేసుకోవడానికి అది ఉంటుంది అన్నట్లు. సో ఇట్లా అడ్డము పొడవు అన్ని వైర్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఫస్ట్ వేసుకొని, అంటే ఫస్ట్ పొడవు వేసుకుంటారు. వేసుకున్న తర్వాత net ఇలా అయిపోయింది. net ఇట్లా వేసేసి మొత్తం కంప్లీట్గా కప్పేసి ప్రతిదాన్ని కూడా లాక్ ఇస్తూ ఉంటారు అన్నట్టు. అంటే సైడ్కు మొత్తం టైట్ చేసి కింద కాలువ వేసి కాలువ లోపల ఈ జాలిని వేసి మళ్ళీ మట్టి కప్పేస్తారు. కప్పేసిన తర్వాత వాళ్ళకి మళ్ళీ సైడ్కి కానీ అడ్డం కానీ పొడవు కానీ అవి లాక్ వేస్తారు అన్నట్లు. అంటే పిన్స్ తోటి వాళ్ళు ఈజీగా లాక్ వేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఎంత స్ట్రాంగ్ ఉంటాయి. చిన్న ఈ ఎవరైనా పెట్టుకోవచ్చు, ఎవరైనా తీయచ్చు, అంత ఈజీగా ఉంటుంది. కానీ స్ట్రాంగ్ కూడా ఉంటుంది. అసలు ఒక దోమ కానీ ఒక పురుగు కానీ లోపలికి వెళ్ళడానికి ఛాన్సే లేదు అన్నట్లు. సో ఇలాంటి యొక్క టెక్నిక్ మంచి చాలా బాగుంది. దాని ఎంత స్ట్రాంగ్ ఉన్నదంటే అంత స్ట్రాంగ్. net కూడా చాలా బాగుంది. అట్లా ప్రతిదీ కూడా లాక్ వేసుకుంటూ వెళ్ళిపోతారు మొత్తం కంప్లీట్గా పైన కింద సైడ్కి అండ్ ఇట్లా ఈ లాస్ట్కి ఈ విధంగా తయారవుతుంది. బయట నుంచి చూస్తే ఇంత అంత అందంగా టైట్గా ఫిట్గా లాక్ ఎంత ఎంత నీట్గా చేసింది చూడండి. ఇది డోరు kheyti వారి కాల్ సెంటర్ నెంబర్ కూడా కింద ఉంటుంది, కాల్ చేయొచ్చు దానికి మనకి డౌట్ ఉన్నా కానీ. అండ్ డోరు ఓపెన్ చేస్తే మీకు లోపల చాలా అందంగా మంచి స్పేస్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది ఎనిమిది గుంటల లోపల వేయడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి లక్ష అరవై వేల నుండి రెండు లక్షల లోపు మనకు ఈజీ అవుతుంది. అంటే డ్రిప్ తోటి వాళ్ళే డ్రిప్ అంటే వేరుంటుంది, మన డ్రిప్ అంటే మళ్ళీ వేరుంటుంది. సో దాన్ని బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది. మన డ్రిప్ అయితే కొంచెం కాస్ట్ తక్కువ ఉంటుంది, వాళ్ళదైతే ఎక్కువ ఉంటుంది. సో ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అందులో కాల్ సెంటర్ నెంబర్ ఉంటుంది, ఆ కాల్ సెంటర్ నెంబర్కి కాల్ చేసి మీరు కనుక్కోవచ్చు. Thank you, thank you so much.